జై బోలో గణేష్ మహారాజ్ కి. భారతీయ సంస్కృతిలో వినాయక చతుర్థికి చాలా ప్రాముఖ్యత ఉంది. వినాయక చవితిని మనం ఎంతో ప్రేమగా, అభిమానంగా, ఆదరంగా చేస్తాం. ఈ ఈ నవరాత్రులు కూడా ఎంత అద్భుతంగా ఉంటాయంటే ప్రేమతో వినాయకుని విగ్రహాన్ని మనం తీసుకొస్తాం, బేరాలు ఆడతాం, ఇంత రేటా అంత రేటా అంటాం. కానీ తీసుకొచ్చిన తర్వాత దాన్ని ప్రతిష్ట చేస్తాం, భగవత్ స్వరూపం చేస్తాం, మన పిల్లవాళ్ళలాగా పెంచుకుంటాం. తరువాత మనం ఐదు రోజులు, పది రోజులు, తొమ్మిది రోజులు చేసుకొని తదనంతరం అనేక పూజలు చేసుకొని మనం వాటిని తిరిగి నిమజ్జనంగా సాగనంపుతుంటాం. మంగళహారతితో ఏ విధంగా మళ్ళీ మనం తీసుకొస్తామో మళ్ళీ అదే మంగళంతో స్వామిని తిరిగి పయనం చేస్తుంటాం. ఇది భారతీయ సంస్కృతిలో మన పుట్టుక ఎంత ఉన్నతంగా ఉంటుందో, ఎంత ఆదరణంగా ఉంటుందో, మనము తిరిగి వెళ్ళేటప్పుడు కూడా అంతే ఘనంగా ఉండాలనే తార్కాణంగా ఈ వినాయక చవితి ఉత్సవాలను మనం జరుపుకుంటాం. గణేష్ నిమజ్జనానికి మనం బయలుదేరి వెళ్ళేటప్పుడు అంతే ఘనంగా మనం చేస్తుంటాం. ఇది భారతీయ జీవితంలో, భారతీయ సంస్కృతిలో ఈ గణేష్ ఉత్సవాలు అనేవి ఒక ప్రథమ భాగంగా మనం భావిస్తూ ఉంటాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.